చెప్పండి.
అన్న, నా సెల్లు కొద్దిగా సార్.
ఇప్పటి వరకు తెలుగుదేశమే, రేపటి వరకు తెలుగుదేశమే, ఎల్లుండి వరకు తెలుగుదేశమే. భవిష్యత్తులో ప్రతి మండలంలో క్యాడర్ అంతా మాట్లాడుకుని క్యాడర్ ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటా. నా సొంత నిర్ణయం అంటూ ఏమీ లేదు. నా సొంత నిర్ణయం ఇక్కడ ఎక్కడ ఏమీ ఉపయోగించుకోను. క్యాడర్ అంతా ఏ నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి నేను పనిచేస్తాను.
సార్, నిన్నటి వరకు కూడా మీకే టికెట్ అని చెప్పి అధిష్టానము ఈరోజు సడన్గా మార్చడాన్ని మీరు ఎట్లా చూస్తున్నారు?
నాకు మంగళవారం నాడు చంద్రబాబు నాయుడు కుప్పంలో బస్సులోకి పిలిచి రాజంపేట అభ్యర్థి నువ్వు గెలుచుకోనరా, నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది అని చెప్పినాడు. మళ్ళీ బుధవారం నాడు కూడా పోయినా, వేరే విషయాలు మాట్లాడాను. నువ్వు నియోజకవర్గంలో తిరగకుండా నిన్ననే కదా కలిసినావు, పోయి నియోజకవర్గంలో తిరుక్కొని నా పనులు చూసుకొని నువ్వు ఇక్కడ ఏడ ఉండకూడదు, నువ్వు నియోజకవర్గంలో తిరుగు అన్నాడు. అంతవరకే నాకు తెలుసు. ఇంకా నేను వచ్చి మన వాళ్ళకు ముఖ్యమైన ప్రతాపు లేదు ముఖ్యమైన వాళ్ళకి ఫోన్ చేయి, మన మల్యాల సుబ్రాయలన్న కొంచెం బాధపడతా చెప్పిన వాళ్ళు ఫోన్ చేసి చెప్పిన ఇటు ఈ మాదిరి చెప్పినాడని చెప్పింది వాస్తవం. ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్ ఎందుకు మార్చారో నాకు తెలియదు, వాస్తవంగా తెలియదు. వాళ్ళు మారుస్తారని నేను ఊహించలా. ఒరిజినల్ చెంగల్రాయుడు తొలి లిస్టులోనే పేరు లేనప్పుడు రాజకీయాలు విరమించుకోవాలన్నట్టు అనుకున్నా నేను. కానీ ఇక్కడ క్యాడరు చూపిస్తున్న ప్రేమ ప్రీతిని దృష్టిలో పెట్టుకొని లొంగిపోయినా, వంగిపోయినా. అది నేను చేసినటువంటి పొరపాటు అనిపిస్తుంది. 60 సంవత్సరాలను రాజకీయాల నుంచి విరమించుకోవాలని చెప్పేసి గట్టి ప్రయత్నం చేశాను. కానీ ఆదినారాయణ రెడ్డి, సతీష్ రెడ్డి గట్టిగా ఒత్తిడి చేసి నన్ను తెలుగుదేశంలో చేర్పించారు. దానికి బలమైన కారణాలు ఉన్నాయి. అది మీరు ఆదినారాయణ రెడ్డి గారితో అడిగితే ఆయన నిజాలు చెప్తారు. ఇప్పుడే కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా ఫోన్ చేశారు, నాకు మంచి సన్నిహితుడు, నువ్వేం తొందరపడద్దు, తొందరపడద్దు, తొందరపడద్దు అన్నాడు. తొందరపడేది ఏం లేదులేండి అని కూడా చెప్పిన జస్ట్. సో ఆప్తులు తొందరపడద్దు అంటున్నారు, క్యాడర్ అంతా తొందర నిర్ణయం తీసుకోమంటున్నారు. సో నేను ఫైనల్గా క్యాడర్ తీసుకునే నిర్ణయానికే కట్టుబడి ఉంటాను. నా సొంత నిర్ణయం అంటూ ఏమీ లేదు. వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటారో దానికి కట్టుబడి నేను ఉంటాను.
అధిష్టానం మీకేమైనా మీతో మాట్లాడడం కానీ, ఈ టికెట్ మీద మిమ్మల్ని బుజ్జగించడం కానీ, లేదంటే క్లారిఫికేషన్ ఇవ్వడం కానీ?
బెదిరించడము, బుజ్జగించడం, బెదిరింపులు జరగవు, బుజ్జగింపులు ఏమున్నాయి?
బుజ్జగించడం సార్. ఎస్. అదే రీజన్స్ ఏమైనా చెప్పినారా సార్?
అసలు నాతో మాట్లాడుంటే కదా, నాతో మాట్లాడలే. నా నెత్తిన బంగారు కిరీటం పెడతానని రాజంపేట అసెంబ్లీ తప్ప ఏరేది వద్దని చెప్తా. ఇప్పుడు ఒక ఆయన ఎంపీకి పోటీ చేశాడు, ఆయనకి సీట్ రాలేదు కదా, ఆయనకు అప్ప చెప్పాలి ఏదైనా ఇచ్చేది. నన్ను బుజ్జగించి ఆయన్ని కదా బుజ్జగించాలా, ఆయన బుజ్జగించి నా సీట్ నాకు ఇచ్చేయాల.
ఎట్లా సార్ భవిష్యత్ కార్యాచరణ ఏంటి సార్?
క్యాడర్ బేస్డ్ నాయకుడిని నేను. 81లో సమితికి పోటీ చేసిన. మా తండ్రికి ఇష్టంలే నేను పోటీ చేయటం, కానీ మా ఫ్రెండ్స్ అందరినీ అడిగిన, నువ్వు పోటీ చేయాల్సిందే అన్నారు. ఎంఏ ఫైనల్ ఇయర్ 24వ సంవత్సరం 81లో 28,000 ఓట్లు వచ్చాయి. సైకిల్ గుర్తు నాది, ఫ్రీ చెంబర్ అది. దాన్ని ఎన్టీ రామారావు ఓన్ చేసుకున్నాడు. సో నాకు సైకిల్ గుర్తు వచ్చి రాలేదేమో అనిపిస్తున్నది.
పార్టీ మారే ఆలోచన ఏమైనా ఉందా సార్?
లేదండి, ఇప్పుడు వరకు ఏం లేదు. క్యాడర్ డెసిషన్నే నేను కట్టుబడి ఉంటా. క్యాడర్ బావిలో దూకమంటే బావిలో దూకుతా.
క్యాడర్తో ఏమైనా మీటింగ్స్ ఏమైనా పెడుతున్నారా తొందరలో? క్యాడర్తో ఏమైనా మీటింగ్స్ ఏమైనా పెడుతున్నారా
వచ్చిన వాళ్ళతో అంతా మాట్లాడే పని చేయాలి కదా.
సార్?
ఇప్పుడు వచ్చిన వాళ్ళు వచ్చారు. నేను యాక్చువల్గా చంద్రబాబు నాయుడిని కలుద్దామని వెళ్ళి అక్కడికి, అక్కడ హెలికాప్టర్ ఏదో రాలా, అంతా జనం వచ్చున్నారంటే బయలుదేరి 5 కల్లా బయలుదేరి సరే 7 కల్లా ఇక్కడికి వచ్చేసి 2 అవర్స్లో వచ్చాను నేను. అంత తప్ప నాకు నా బలహీనత అది ఒకటే, బలము అదే బలహీనత అదే. క్యాడరే నాకు నా బలం, క్యాడరే నా బలహీనత.
ఏమనుకుంటున్నారు సార్ మీరు? మా టికెట్ రాకపోవడానికి ప్రధాన కారణాలు ఏమైనా ఉన్నాయా?
నా టికెట్కు రాని వాళ్ళను నా ధర్మం నేను నెరవేరుస్తా. వాళ్ళు ఊరు అనేది కాదు, నా ధర్మం నేను నెరవేరుస్తా.
రీజన్స్ ఏమైనా ఉన్నాయా సార్? రీజన్స్ ఏమైనా ఉన్నాయా సార్? బలమైన కారణాలు ఏమైనా ఉన్నాయా?
బలమైన కారణం నేను గెలిస్తే ఆడ మంత్రిని అయిపోతాను అన్నటువంటిది ఒకటి. రెండోది, ఈ 10 నియోజకవర్గాల్లో గెలిచే నియోజకవర్గం ఇది ఒకటని వాళ్ళకి తెలుసు. కాబట్టి దీన్ని కూడా ఓడించాలని, మేము ఎట్టా ఓడిపోతానో బయట వాళ్ళు ఉన్న తెచ్చి దాన్ని ఓడించాలని.
సొంత పార్టీ నేతలే చేశారంటారా?
దాంట్లో ఎవరు బయట వాళ్ళు ఊరు చేయలేరు, మా వాళ్ళే.